Hello friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి మైలారం అనమాట. ఇది మైలారం పరిగి దగ్గరలో ఉంటుంది. మొన్న లొంక వీడియో పెట్టినా కదా, అది కూడా పరిగి సైడ్ అనమాట. సో ఇవన్నీ కూడా టెంపుల్ వీడియోస్, అదే రోజు వెళ్ళిన వీడియోస్ అనమాట ఇవన్నీ కూడా. కొత్తగా ఎవరైనా చూస్తే please do like, share and subscribe.
Mailaram Mailaram goal తిరుగుతాయంట నాన్న, గోల్
నేను మొక్కుతా.
పెట్టుకున్నామా?
చాలా పీస్ఫుల్ ఉంది కదా అప్పటిదాకా. ఇక్కడ ఎవరు రావట్లేదు.
నుంచి పెట్టాలి, గివి నుంచి జల్దీ.
అంటే నిల్చొని పెట్టామంటావు.
నిలబడితే ఏమవుతుంది?
అనుకుంటే అవుతుంది ఏమన్నా.
ఏమన్నా అనుకొని నిలబెట్టాలి.
నీకొక్కనికి వస్తే మాకు ఉదయం పోతుందని, నీకొక్కనికి వస్తే మాకు ఉదయం పోతుందని.
అరే నాది ఉండట్లేదు.
ఏమో నాకు తెలియదు.
చూడండి ఫ్రెండ్స్, ఇది పాంబండ అంట. ఆ బండ ఈ బండ రెండు కలిసి ఉంటే మధ్యలో స్నేక్ పోవడం
మధ్యలో నుంచి స్నేక్ పోయింది.
మధ్యాహ్నం నుంచి స్నేక్ పోయినందుకు అవి రెండు కట్ అయిపోయినాయి.
వల్ల సపరేట్ అయినాయి అంట. యా, అదొకటి కొండ, ఇదొకటి. ఇక్కడ టెంపుల్ ఉంటుంది.
There it is temple.
అవును, ఆ ఫోటో తీస్తా.
అత్త అత్త
ఓవర్ఫ్లో అయితేనే అవును.
గుండం గుండం
అవుతుందా?
లోపల పోయి చూసినా ఒకసారి
లోపల లోపల
మెల్లగా మెల్లగా మెల్లగా.
లోపల ఉందా లేదా?
పోకుండా అది కట్టిండ్రు.
చాలు, వద్దు, పాకలుంది, వద్దు, పాకలుంది,
ఇగో ఈడ.
పాకర ఉంటుందా మామ?
దియకు జారుతుంది.
వద్దు.
ఏ నిదానం చేయకురా, అన్నీ అవుతాడు. దాన్ని మట్టగా పెట్టుకొని దాబనా తీసుకొని రా.